హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు అయితే మనం వర్షిణి సిల్క్స్లో ఉన్నాం. వీళ్ళు వచ్చేసి పట్టు చీరల వీవర్స్ అండి. ఆల్రెడీ నేను ఇక్కడ నుంచి అయితే చాలా చాలా వీడియోస్ అయితే మీ అందరికీ షేర్ చేశాను. బయట అయితే ఆషాఢం సేల్ ఇలాంటివి రన్ అవుతున్నాయి. ఇక్కడ అలా కాదు, వీవర్స్ ప్రైస్కే మనం ఏ పట్టు చీర అయినా కూడా తీసేసుకోవచ్చు. అసలు కలెక్షన్, దానికి ఉన్నటువంటి ప్రైస్ చూస్తే నిజంగా మీరే చెప్పేస్తారు వీవర్స్ ప్రైజా కాదా అని చెప్పేసి. మంచి కలెక్షన్ ఉంది. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే బ్రైడల్ పట్టు వరకు అన్ని రకాలు ఉన్నాయి. సో మంచిగా మనకి ఇప్పుడు శ్రావణ మాసం కోసమైనా ఎట్లాగో పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ వచ్చేస్తున్నాయి కదా, పట్టు చీరలు ఏవి కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చేసేయండి. అండ్ ఇంకా మిగతా డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి, నమస్తే అండి.
హాయ్ మేడం, నమస్తే. నమస్తే మేడం.
అయితే నేను పట్టు చీరల పైన మనకి అంటే వీవర్స్ ప్రైస్ ఇప్పుడైతే మీరు ఇచ్చేస్తున్నారు.
అవును మేడం, ఇచ్చేస్తున్నాం మేడం.
ఎంటైర్ స్టోర్లో కూడా ఇంకా కలెక్షన్ ఉంటుంది కదా.
ఉంటుంది మేడం. జస్ట్ మనం ఒక 20 పీసెస్ మాత్రమే చూపిస్తున్నాం.
వాటికి
ఆల్ ఓవర్ చాలా అయితే చాలా 3000 4000 పీసెస్ అయితే మన దగ్గర ఎప్పుడూ రెడీగా ఉంటాయి.
ఓకే, ఆహా,
ఆల్ రేంజెస్లో మన దగ్గర 2500 నుంచి స్టార్ట్ అయ్యి 50,000 దాకా కూడా ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్స్, మన ఓన్ లూమ్సే ఉంటాయి.
అంటే మీరు 50,000 అంటే బయట అయితే అది 80 అలా ఉంటుంది, అలా ఉంటుంది.
80, 85, 90.
సో ఇప్పుడు అంటే ఇది ఏమైనా లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ లాగా? ఆఫర్ అయితే కాదు,
అలా లేదు మేడం, ఎప్పుడు ఆఫర్ అయితే కాదు, ఎప్పటికీ మన ఓన్ లూమ్స్ కాబట్టి ఎప్పటికీ అది రన్నింగ్ అలాగే ఉంటుంది.
ఇదే ప్రైస్. ఓకే,
వీవర్స్ ప్రైజే ఉంటుంది. హోల్సేలర్స్ కూడా వచ్చి మన దగ్గర నుంచి తీసుకెళ్ళి రీసేల్ చేస్తారు, తీసుకెళ్తారు.
తీసుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నేను చూసినప్పుడు అరే ఇంత తక్కువ ప్రైస్ అని అనిపించింది.
అవును మేడం.
సో తప్పకుండా మా వాళ్ళకైతే షేర్ చేయాలి.
చూపిద్దాం మేడం.
ఫ్రీ షిప్పింగ్ కూడా అన్నారు.
All over India free shipping madam.
ఇంకా స్టార్ట్
ఆన్లైన్లో ఇది వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ 3300, 3500 ఆ రేంజ్లో ఉంటుంది.
ఆ రేంజ్లో అయితే ఉంటుంది.
మన దగ్గర వచ్చేసరికి ఓన్లీ 2500 రూపీస్ మాత్రమే. ఇది
చూసారా, అదే అన్నాను నేను, తక్కువ ప్రైస్లో లైట్ వెయిట్ బాగుంటుందండి, చిన్న బార్డర్తో, కలర్ కూడా
స్మాల్ బార్డర్, కింద 4 ఇంచ్ బార్డర్ వస్తుంది మేడం, పైన 2 ఇంచ్ బార్డర్ వస్తుంది. మంచి రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్.
ఇలా వస్తుంది.
అవును మేడం.
అండ్ ముందైతే మనకి ఇంకా ఆషాఢం స్టార్ట్ అవుతుంది, అంటే బోనాల ఫెస్టివల్స్ తో ఆషాఢం వచ్చేస్తుంది కాబట్టి ఆ పర్పస్ అయినా బాగుంటాయి, తక్కువ ప్రైస్ మనకి.
అవును. ఇందులో ఇవన్నీ కూడా మీకు గిఫ్టింగ్ పర్పస్ కానీ లేదా ఎనీథింగ్ సింపుల్ చిన్న చిన్న అకేషన్స్ కూడా ఇవన్నీ చాలా బాగుంటాయి. ఇందులోనే మరొక షేడ్, అంటే ఇందులో షేడ్స్ అంటే కలర్స్ చాలా వస్తాయి మేడం.
అంటే
బుటీ అనేది మారుతుంది, ఈ బుటీ ఒకటి ఉంది, ఈ బుటీ ఒకటి, బార్డర్ అనేది చేంజ్ వస్తుంది.
మారుతుంది అలా.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా వస్తాయి. ఇవన్నీ కూడా 2500 రూపీస్ మాత్రమే,
2500. అందులోనూ మళ్ళీ ఆన్లైన్లో తీసుకుంటే free shipping
free shipping all over. అందరూ స్టోర్కి అంటే లాంగ్లో కూడా ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అనుకుంటారు కాబట్టి all over India free shipping ఉంటుంది.
ఉంటారు కదా, అయ్యో మిస్ అయ్యామే అన్నట్టు అనుకోకుండా
మీకు మా నెంబర్ అయితే స్క్రీన్ మీద రన్ అవుతుంది, దానికి కాల్ చేస్తే మీకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపించడం జరుగుతుంది.
రన్ అవుతుంది. అంటే వీడియోలో చూపించినవే కాదండి, ఉంటాయి, స్టాక్ చాలా ఉంది కదా, అందులో డిజైన్స్ కూడా మీరు తీసుకోవచ్చు.
ఇంకా చూసుకోవచ్చు. జస్ట్ మా నెంబర్కి జస్ట్ మెసేజ్ చేస్తే మీకు ఏ రేంజ్లో కావాలి, ఏ టైప్ ఆఫ్ కావాలి, ఆల్ టైప్ ఆఫ్ వెరైటీస్ అయితే చూపిస్తాం మేడం.
అవును, కూడా మంచి పీచ్ కలర్కి పింక్, మంచి కలర్ అండి, బాగుంటుంది, లైట్ వెయిట్ బాగా.
మంచి పీచ్ పింక్ కలర్ కాంబినేషన్, ప్రతిదీ కూడా చాలా వెయిట్లెస్. ఇప్పుడు వెయిట్ ఎవరు యూజ్ చేయట్లేదు కదా మేడం, దాని గురించి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్స్ మనం ఓన్గా చేస్తాం. ఇందులో కూడా బిగ్ బోర్డర్స్ కూడా వస్తాయి మేడం. అంటే same price madam, same cost.
సేమ్ ప్రైజా లేదంటే? ఆహా, అసలు ఇవి నాకు తెలిసి బయట 4,000 to 5,000 అట్లా సేల్ చేస్తున్నట్టున్నారు.
4th అవును మేడం, అవును మేడం. మధ్యలో వచ్చేసరికి మీనాకరీ కూడా వస్తుంది. చూసారా, మీకు మధ్యలో మీనాకరీ వస్తుంది.
అది
కింద వచ్చేసరికి 6 ఇంచ్ బార్డర్, పైన వచ్చేసరికి 2 ఇంచ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా సేమ్ 2500 రూపీస్.
సేమ్ ప్రైస్ అండి. ఇప్పుడు ఇందులో కూడా స్టాక్ అంటే కావాలి డిజైన్స్ అట్లా ఉంటాయి కదా,
మన దగ్గర ప్రతి దాంట్లో 100 ఆఫ్ వెరైటీస్ అయితే ప్రతి దాంట్లోనే ఉంటాయి. జస్ట్ మనం వెరైటీకి ఒక 5 5 6 పీస్ మాత్రమే చూపిస్తాను.
తీసారంతే, కానీ బాగున్నాయి.
అవును, ప్రతి దాంట్లోని కలర్స్ చాయిస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అవును మేడం,
25లో ఫ్రీ షిప్పింగ్. అండ్ షాప్కి రావాలి అంటే కూడా దగ్గరే అండి, కొత్తపేటలో white house new shopping complex ఉంది కదా, దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది shop వచ్చి.
first floor shop number 111 Varshini silk. ఇవన్నీ కూడా ప్యూర్ సింగిల్ వీవ్ మేడం. ఇది సింగిల్ వీవ్ ప్యూర్ కంచిపట్టు.
ఆహా.
కింద వచ్చేసరికి మనకి 12 ఇంచ్ బోర్డర్ వస్తుంది, పైన వచ్చేసరికి 4 ఇంచ్ బోర్డర్. బుటీ చూసుకున్నట్లయితే ఒకటి సిల్వర్ వీవ్ వస్తుంది, ఒకటి గోల్డ్ వీవ్. Different concept. మీరు బ్యాక్ సైడ్ చూసినా సరే ఏ బుటీ ఆ బుటీ లాకింగ్ అయిపోయి ఉంటుంది.
లాక్
ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మనం ఇలా లాక్ సిస్టమ్ అనేది వస్తుంటుంది. అండ్ రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ఇది ఇలా.
దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 8000 అట్లా ఉంటుంది మేడం. మన స్టోర్లో వచ్చేసరికి 5800 మాత్రమే. ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ ప్యూర్ జరీతో రావడం జరుగుతుంది. ఇందులో కూడా డిఫరెంట్ ఆఫ్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉన్నాయి.
అంటే మీకు ఆ డిఫరెన్స్ తెలిస్తే చూడండి, మార్కెట్ ప్రైస్ ఏంటి, ఇక్కడ మనకి వీవర్స్ ప్రైస్ ఏంటి అని చెప్పేసి.
మనం మెన్షన్ చేసాం, మనం ఇక్కడే మెన్షన్ చేస్తాం. మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి 7599, మన స్టోర్ ప్రైస్ వచ్చేసరికి 5799,
అవును, 5799 అంటే 51 58 అనుకోండి, అందుకే 58 అని అన్నాము ఇందాక.
5800. ఇందులో వచ్చేసరికి ఇంకా different of type of patterns ఉంటాయి. ఇందులో వచ్చేసరికి బార్డర్ చేంజింగ్ వస్తుంది మేడం, బుటీ కూడా చేంజింగ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి 6800 అలా వస్తుంది. వీవింగ్ మారే కొలిది రేంజ్ అనేది మారుతూ ఉంటుంది బార్డర్లో. చూసి మనం ఇచ్చి 6500 madam, 8000 85 market price, మనం ఇచ్చేది 6500 ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇచ్చే ప్రైస్ 6800 రూపీస్. 65 65. ఓకే.
ఇవన్నీ కూడా pure qualities and pure handlooms madam. ఇందులోనే ఇలా డిఫరెంట్ షేడ్స్ అయితే చాలా ఉంటాయి. ఈ టైప్ ఆఫ్ బూటీల్లో చాలా దొరుకుతాయండి. ప్రతి దాంట్లోని 50-60 colour chart, patterns, fabric అయితే ప్రతిదీ ఉంటుంది. బార్డర్ కాంబినేషన్స్ చేంజింగ్ వస్తాయి. మంచి బ్లూకి మెరూన్ కాంబినేషన్తో అండ్ ప్లెయిన్ బ్లౌజ్,
మెరూన్ ఇచ్చారు, అది కూడా కల్నేతలో వస్తుంది మెరూన్ కూడా. అంటే కాంబినేషనే బాగుంటుందండి చాలా.
డిఫరెంట్ ఫ్యాన్సీ. పైన వచ్చేసరికి మనకి పేస్టల్స్ కాంబినేషన్, కింద వచ్చేసరికి బ్రైట్ కాంబినేషన్తో వస్తుంది.
అదే ఎంత అన్నారు ఇది ఇప్పుడు?
ఇది వచ్చేసరికి 6500 అండి, 6500, 6499.
65. ఓకే, ఇదే ప్రైస్ అండి. ఇంకా మీకు ఇంకా వేరే వేరే ప్రైజెస్ ఏముండవు, ఇప్పుడు చెప్పిన ప్రైజే ఉంటుంది.
అది ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. ఎందుకంటే మన వేవర్ ప్రైజే కాబట్టి మేడం, మనం ఓన్గా వీవ్ చేయించుకుంటాం వల్ల మనం ఆ ప్రైస్కి అయితే ఇవ్వగలుగుతున్నాం.
అవును,
మన దగ్గరికి హోల్సేలర్స్ వచ్చి తీసుకెళ్తూ ఉంటారండి, వాళ్ళు సేల్ చేసుకుంటానికి
అదే చాలా షాప్స్కి సప్లై చేస్తూ ఉంటారండి.
సప్లై చేస్తుంటాం.
సో ఇంకా క్వాలిటీ వీవర్స్ నుంచి కాబట్టి క్వాలిటీ పరంగా 100% బాగుంటుంది.
గ్యారంటీ, గ్యారంటీ అండి, 100% గ్యారంటీ. ఇది వచ్చేసరికి 5800, 5800.
58లో వచ్చేటువంటి చీర.
నెక్స్ట్
మనకు ఒకటి రెండు చూపిస్తున్నారు అంతే శాంపుల్ కోసము.
ప్రతి దాంట్లోని చాలా డిఫరెంట్. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కత్ డిజైన్ వస్తుంది మేడం. కంచిలోనే మిడిల్లో జస్ట్ జెరీ లైన్స్ వస్తుంది, స్మాల్ జెరీ లైన్స్తో. మిడిల్ అంతా కూడా ఇక్కత్ డిజైన్.
బాగుందండి ఇది.
వీవింగ్ కూడా చూసినట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్.
అంటే కొంచెం కొత్తగా ట్రై చేసినట్టు
మన లూమ్సే కాబట్టి మన డిఫరెంట్ కొత్తగా చేయొచ్చు.
చేయొచ్చు.
ఇది చూసారు కదా, మొత్తం అంతా కూడా వీవ్లోనే ఆ ప్రింటింగ్ అనేది వస్తుంది.
వీవ్లోనే వచ్చింది అది. ఓకే
ఇది వచ్చేసరికి 6000 పడుతుంది మన రేంజ్.
ఓకే, మీరు ఇచ్చే ప్రైస్
మనం ఇచ్చే బయట వచ్చేసరికి 7800, 8000 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి ఓన్లీ 5999.
5999.
ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్ చాయిస్ అయితే చాలా ఉన్నాయి మేడం. మీకు ప్రతి దాంట్లోని కలర్ వైజ్ అయితే దొరుకుతుంది. వీటిలో కస్టమర్కి ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి పంపిస్తే వీడియో కాల్లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తుంది.
బాగుంది కదా. అవును, ఇదే చీర కావాలన్నా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించవచ్చు, ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా కూడా.
ఇది కూడా చాలా బాగుంటుంది, కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా నీట్ ఉంటుంది.
సేమ్ ప్రైస్లోనే కలర్ మారింది.
కలర్ మారింది మేడం. నెక్స్ట్ వచ్చేసరికి హెవీ కంచిలోనే డబల్ నేత మేడం. ఇది రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్. ఈక్వల్ బార్డర్స్ కూడా ఇప్పుడు ఎక్కువ అందరూ అడుగుతున్నారు కాబట్టి రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్, మధ్యలో మీనాకారితో వస్తుంది.
అవును, కలర్
అండ్ పేపర్లా ఉంటుంది, light 100% pure zari, pure light weight.
అంత లైట్ వెయిట్ అనమాట, పేపర్లా ఉంటుంది అంటే క్వాలిటీ.
మీకు బ్యాక్గ్రౌండ్ కూడా దేనికదే లాకింగ్ కానీ లాక్ బుట్ట అండ్ మీనాకారి బుట్టి వస్తుంది.
లాక్ బూట
దీని కాస్ట్ వచ్చేసరికి 6700 only.
కలర్
Yes madam,
6700లోనే చాలా బాగుంది ఇది చీర. ఆ కలర్ చూసారా, పిస్తా గ్రీన్, దానికి ఆనంద బ్లూ ఇచ్చారు.
yes, ఆనంద blue and plain blouse, plain blouse.
super ఉందండి ఇది. చూడండి ఇట్లా. అంటే ఇవి అయితే కొత్తగా కలర్ కాంబినేషన్స్ కొత్తగా వచ్చిన డిజైన్స్ అండి ఇప్పుడు.
ఇందులో కూడా అవును, ఇవన్నీ ట్రెండీ డిజైన్స్.
వాటిల్లో అవి కూడా వీవర్స్ ప్రైస్కి తీసుకోవచ్చు మనం.
నెక్స్ట్ అదే స్టైల్లో మరొక మంచి యాష్ కలర్, నేవీ బ్లూ, యాష్కి నేవీ బ్లూ, నేవీ బ్లూ, రెండు వైపు ఇంకా గ్రాండ్ ఉంటుంది.
యాష్ కలర్కి నేవీ బ్లూ ఈక్వల్ బార్డర్ వచ్చేసరికి ఇంకా గ్రాండ్గా అనిపిస్తుంది. బాగుంది చాలా. అంటే మనకి పట్టు క్వాలిటీ అర్థమవుతుంది కదండి, ఆ ప్యూరిటీ తెలిసిపోతుంటుంది మనకి.
ప్యూర్ హ్యాండ్లూమ్.
6 ఇందాక చెప్పిన 6700లోనే ఇందాక.
6700, 6700. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా హెవీ క్వాలిటీ వస్తుంది మేడం. సేమ్ చూడడానికి రెండు ఒకేలా ఉంటాయి, కానీ వీవింగ్లో మార్పు ఉంటుంది, నేత మారుతుంది, జరీ క్వాలిటీ పెరుగుతుంది. ఇది వచ్చేసరికి 8000 పడుతుంది.
ఓకే, చూడ్డానికి రెండు సేమ్ బార్డర్స్ కదా, అట్లా
సేమ్ లాగా కనిపిస్తుంటాయి, కాకపోతే ఫ్యాబ్రిక్ అనేది మనకి జస్ట్ ఫీల్ టచ్ చేస్తేనే ఆ ఫినిషింగ్
తెలుస్తుంది. అవును, దానికంటే ఇంకాస్త కొంచెం అది
బెటర్ క్వాలిటీ వస్తుంటుంది. అంటే రేంజ్ పెరిగి కొలది, అంటే పిండి కొద్ది రొట్టె అన్నట్టు మన రేంజ్ పడితే పెట్టి కొలది ప్యాటర్న్స్ అని.
రొటన్ 8 అన్నారా ఇప్పుడు? ఇది 8000కి వస్తుంది.
ఇది 8000 మేడం. ఇది మా మార్కెట్ ప్రైస్ 10,000, 11,000 నచ్చినట్టు అమ్ముతారు. మన ఓన్ లూమ్స్ కాబట్టి వేవర్ రేంజ్కి అమ్ముతున్నాం. ఇది వచ్చేసరికి సేమ్ 8000 రేంజ్.
8,000 ఇది కూడా? ఓకే.
అది కూడా 8,000. ఇందులో ఇంకా ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఇలా చాలా ఉన్నాయి.
గ్రేకి మెజంతా కలర్ ఇచ్చారు,
గ్రేకి magenta colour combination
చిన్న బుట్టాన్ని. సేమ్ 8,000లో చూపిస్తున్నారా?
సేమ్ 8,000లో చూపిస్తున్నాం.
ఓకే, చూసారు కదా ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ అందరూ చాలా మంది, ఎక్కువ మంది ఇట్లా లైట్ వెయిట్లోనే అడుగుతారు. సో చాలా ఉన్నాయండి. ఇప్పుడు వీడియో పర్పస్ చూపించడం అంటే జస్ట్ శాంపుల్ పర్పస్ చూపించడమే అన్నట్టు.
3-4 పీసెస్ చూపిస్తున్నాం కలర్కి.
అవును.
ప్రతి దాంట్లోని కలర్ సెట్ వైజ్ అయితే చాలా ఉంటుంది. ఇంకొద్ది బిగ్ బార్డర్ లక్ష బుట్టి కాన్సెప్ట్ మేడం ఇది. అంటే స్మాల్ బుట్టీతో వస్తుంది. మంచి రిచ్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ చాలా గ్రాండ్ ఉంటుంది. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ అండ్ రిచ్ పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇది కూడా కొత్తగా ఉంది colour combination.
Colour combinations అన్ని సెలెక్టెడ్గా ఉంటాయి.
blouse చూసారా?
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
వాటిని తీసుకుని మనకి ఇలా పట్టు చీరల్లో మంచి కలర్ కాంబినేషన్స్తో తెచ్చారు.
చేస్తాం మేడం. దీని కాస్ట్ వచ్చేసరికి 11,000 సమ్ చేంజ్ మేడం. మనం ఇచ్చే ప్రైస్ 9,000 రూపీస్ ఓన్లీ. ఎంత హెవీ శారీ, 8999 only.
8999 వీళ్ళ దగ్గర తీసుకుంటే ఇంత ప్రైస్ తక్కువగా వస్తుంది అనమాట.
సేమ్ టైప్ ఆఫ్ ఇలా బోర్డర్స్ చేంజ్ అవుతాయి మేడం. సేమ్ బుటీ దొరుకుతుంది కానీ బోర్డరు కాంబినేషను అన్నీ కూడా పళ్ళుస్ కూడా టోటలీ చేంజ్ వస్తుంటాయి.
పట్టు చీరలో అంతే కదండి, ఎక్కువ సింగిల్ సింగిల్ అలా ఉంటేనే యూనిక్ అనిపిస్తుంది.
అవును మేడం, సింగిల్ పీసెస్ లేడీస్ కూడా అదే ఇష్టం కదా మేడం.
అవును.
అట్లా సేమ్ 9,000, 8999.
సేమ్ ప్రైజా? 8999లో వస్తుంది.
నెక్స్ట్ అదే టైప్లో ఇది ఒకటి మంచి పేస్టల్ కలర్, రెడ్ కాంబినేషన్తో వస్తుంది.
కలర్ వేరు. కొంచెం పీచ్లో కూడా కల్నేత
మంచి రెడ్ కలర్ బోర్డర్ అండ్
కాంట్రాస్ట్లో. అంటే ఇవి ఇందులోనే సెల్ఫ్ లాగా అనిపిస్తుంది చూడండి బూటీ అంతా కూడా.
కలర్ బేస్ బట్టి మనకి సేమ్ టైప్లో కలర్ చేంజ్ కాబట్టి బ్రైట్ కనిపిస్తుంది, లైట్ షేడ్ కాబట్టి బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్లీ గ్యాప్ బార్డర్స్ కూడా ఎక్కువ బాగా ట్రెండ్ కదా మేడం. అందులో గ్యాప్ బార్డర్ స్టైల్లో బుటీ అనేది పెద్ద సైజ్ వస్తుంది, మీనాకారి వస్తుంది. ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్తో రావడం జరిగింది. బార్డర్ అంతా కూడా టోటల్లీ సిల్వర్ వ్యూ, చాలా గ్రాండ్ ఉంటుంది.
ఓ సేమ్ రెండు వైపులా same length border.
Same equal border with gap border. ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ ట్రెండీగా నడుస్తున్న గ్యాప్ బార్డర్స్
మెజంతా పింక్ కి ఆ బ్లూ తీసుకున్నారు చూసారా, బ్రైట్ బ్లూ, ఎక్సలెంట్ ఉందండి. బార్డర్స్ లో ఏమంటే మనకి సిల్వర్ జరీతో నేత తీసుకున్నారు.
వచ్చింది,
ఇక్కడ బూటీ అంతా కూడా ఒకటి యాంటిక్ కాపర్ వీవింగ్ వచ్చింది, మళ్ళీ ఒకటైతే సిల్వర్ జరీ అట్లా ఇచ్చారు.
సిల్వర్ చీర వచ్చింది.
చాలా గ్రాండ్ గా ఉంది చీర.
దీని కాస్ట్ వచ్చేసరికి 8999 ఓన్లీ,
ఇది కూడా అంత తక్కువ ప్రైస్ లో 8999.
8999.
కొత్త డిజైన్స్ మీరు తీసుకొచ్చి మరి ఇంత తక్కువ ప్రైజా, అసలు నమ్మబుద్ధి అవ్వట్లే.
జస్ట్ అంటే మనం ఇవే కాబట్టి ఆ రేంజ్లో ఇవ్వగలుగుతున్నాం మేడం.
నెక్స్ట్ అదే టైప్ ఆఫ్లో ఇది కూడా సేమ్ కాస్ట్లో 8999లో. ప్రతి దాంట్లోని నెంబర్ ఆఫ్ చాయిస్ అయితే చాలా ఉంది, ప్రతి దాంట్లో ఉంది.
చాయిస్ ఉంటుంది.
మనం జస్ట్ వెరైటీకి 2-3 ప్యాటర్న్స్ మాత్రమే చూపించడం జరుగుతుంది.
మనకు కూడా అంతే కదా, ఈ రెండు మూడింటిలోనే సెలెక్ట్ చేసుకోవడం అంటే కష్టం అనిపిస్తుంది.
కష్టం అవుతుంది, చాలా వెరైటీ ఉంది.
ఇంకా చాలా ఉంటే అందులో నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ అదే టైప్లో హెవీ బోర్డర్, ఇంకా హెవీ బోర్డర్, టోటలీ మంచి జరీ, ప్యూర్ జరీతో వస్తుంది. డిజైన్ చూసినట్లయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. చూడండి బోర్డర్ కూడా.
బార్డర్ బాగా నచ్చిందండి, చాలా బాగుంది బార్డర్.
దీని కాస్ట్ వచ్చేసరికి 8500 ఓన్లీ. మనం ఇచ్చే ప్రైస్ 8500 రూపాయలు మాత్రం.
కాస్త రేటు పెరిగింది అనుకున్నా, 8,500లో, 8500 రూపీస్లో డిజైనర్ బార్డర్ అండి ఇట్లా.
లేదు లేదు, 500లో
ఇది ఒక 11
చాలా బాగుంటుంది బార్డర్ కూడా. ఎలిఫెంట్స్ డిజైన్స్ చాలా నీట్గా వస్తుంది.
మొత్తం ఎలిఫెంట్, మళ్ళీ దాంట్లో మీనాకరి చిన్నగా ఇచ్చారు.
బార్డర్లో కూడా మీనాకారి జస్ట్.
బార్డర్ హైలైట్ అసలు. కలర్ కూడా మంచి కలర్ ఉన్నాయా?
ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం. ప్రతి దాంట్లోనే colour set wise patterns.
డెఫినెట్గా తీసుకోవచ్చండి ఈ డిజైన్, ఎందుకంటే కొత్త design
Main quality pure handloom and pure జరీతో
ప్యూర్లో, మీకు ఏదో ఇమిటేషన్ అలా కాదండి, ప్యూర్లో, ప్యూర్ పట్టు చీరల్లో మనం చూసేది ఈ ప్రైస్.
ప్యూర్. అదే టైప్లో మరొక షేడ్ యాష్కి గ్రీన్.
అబ్బా,
అసలు ఇప్పుడు బాగా ట్రెండీ అవుతున్న కలర్ షేడ్ యాష్కి గ్రీన్ కాంబినేషన్.
ఇప్పుడే ఓపెన్ చేస్తున్నట్టున్నారు కదా, ఆ ఫోల్డింగ్స్ తెలిసిపోతుంది.
ఇవంతా న్యూ స్టాక్. అవునవును, మొత్తం అంతా కూడా న్యూ మేడం. మనకి ఏ రోజుకి ఆ రోజు ఐటమ్ వస్తూ ఉంటుంది, సేల్ అయిపోతూ ఉంటుంది కదా.
అదే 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 చూసారా, 8,500లోనే వచ్చేస్తుంది.
85 ఓన్లీ.
ఫాస్ట్ తీసేసుకోండి, అసలు ఇంకేం ఆలోచించొద్దు మళ్ళీ.
ఇందులో ఇంకా చాలా చాయిస్ అయితే ఉంది. సేమ్ పీస్ అయిపోతే మళ్ళీ సేమ్ రిపీట్ రాదు, కాకపోతే డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
డిజైన్స్ మారుతాయి, కాకపోతే ఇవే నచ్చాయి అన్నా కూడా కొంచెం ఫాస్ట్గా తీసుకోండి.
ఇవంతా కూడా న్యూ స్టాక్, మనం అంతా కూడా న్యూగా తెప్పించింది. టిష్యూ స్టైల్, ఇప్పుడు దాకా మనం అంతా బుటా స్టైల్ చూసాం కదా మేడం.
అవును.
ఇందులోనే కొద్దిగా రిచ్గా కావాలి అనుకుంటే బయట మార్కెట్లో 9000 10,000 అమ్మేది మనం 7000 రూపీస్ ఓన్లీ. 7000 రూపాయల్లోనే మంచి జరీతో చాలా గ్రాండ్ ఉంటుంది. ఇంటర్లాక్ వీవింగ్తో చాలా రిచ్ ఉంటుంది. ఇప్పుడు ఏదన్నా వెడ్డింగ్ పర్పస్ కానీ 9 అసలు చాలా 6899 ఓన్లీ.
వెడ్డింగ్ పర్పస్ తీసుకోవాలి అంటే, సో ఏదైనా రిసెప్షన్స్ అయినా ఒక్కసారి మళ్ళీ చూస్తారా? 6899, 69 అన్నట్టు అంతే కదా, 6900 రూపీస్లో వస్తుందండి.
6 6 9 900
అండ్ దీంట్లో ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజ్ అనమాట. అంటే ఆల్ ఓవర్ బ్రొకెట్ స్టైల్లో పట్టులోనే ఫుల్ బ్రొకెట్.
అలా. ఇందులో కూడా చాలా ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి డిఫరెంట్ కాన్సెప్ట్ చూపిస్తున్నాయి. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్ దొరుకుతాయి. ఇవన్నీ catalogue styles, unique designs.
Wedding పట్టు ఇంకా కొంచెం స్పెషల్ కలెక్షన్స్ అలా కావాలంటే
వెడ్డింగ్ పట్టులో స్పెషల్గా కంచిలోనే డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ కావాలనుకుంటే ఇవన్నీ డిఫరెంట్ స్టైల్స్.
ఇవి వీటికి వెళ్ళిపోవచ్చు.
మీరు వీటిలో వీవింగ్ చూసినట్లయితే ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ ఎలా ఉంటుంది.
కలరు బాగుంది.
టోటల్లీ ఇంటర్లాక్ వీవ్స్, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్. జరీ క్వాలిటీ కూడా ప్యూరిటీ ఉంటుంది.
దీనికి కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 12,000 రూపీస్. 11999 సారీ.
10999.
11,000లో interlock weaving and heavy quality and pure జరీలో different కాన్సెప్ట్.
15 అయినా పెట్టాలి మనం, వేరే తీసుకుంటే 15,000 అయినా పెట్టాలి దీనికి.
100% అండి. నెక్స్ట్ అదే టైప్ ఆఫ్లో డిజైనర్ కాన్సెప్ట్స్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీస్ మనం వీవ్ చేస్తుంటాం. క్యాట్లాగ్ స్టైల్స్. ఇది వచ్చేసరికి 11999. మంచి 11,999
11999 అంటే 12 అనుకోండి. ఇంకా ఇట్లా
సిల్వర్ స్టైల్తో వస్తుంది. చాలా గ్రాండ్,
ఇవి అంటే సెలబ్రిటీ శారీస్ అని ఇట్లాంటి కలర్స్ చూస్తాం కదా ఆన్లైన్లో బాగా చూస్తాం.
just unique designs.
అలాంటివి మినిమం మనకి 18, 20 అట్లా సేల్ చేస్తారు.
20, 25 ఇదిగోండి మేడం.
షాప్ని బట్టి సేల్ చేస్తారు అనుకోండి.
ఎస్, మన దగ్గర వచ్చేసరికి 15,600 మార్కెట్ ప్రైస్, మనం ఇచ్చేది 11,999,
16,000 అయినా సేల్ చేస్తారు. ఇక్కడ 11,999, 12,000లో వస్తుంది.
11,999, 12,000 రూపీస్.
ఇందులో అంటే సింగిల్ సింగిల్ అన్నారు మీరు.
ఎనీ పీస్ సింగిల్స్ అంటే number of choice, different different patterns అయితే చాలా ఉంటాయి మన స్టోర్లో. అంతా ఎంటైర్ కలెక్షన్ అంతా కూడా ఎక్కువ పట్టు శారీసే మన ఓన్ లూమ్స్ కాబట్టి ఇందులో డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి.
అవును.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిఫరెంట్ ఇప్పుడు trendy lavender and red combination. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. సింగిల్ పీసే ఉంది, సింగిల్ సింగిల్ పీసెస్కి ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. పీస్ కూడా వీవింగ్ కానీ కాంబినేషన్ కానీ ఎక్స్క్లూజివ్గా ఉంటుంది.
చాలా యూనిక్ అండి. కలర్ ఇది కరెక్ట్ అని చెప్పలేము, అది సిల్వర్ షేడ్ కాదు, యాంటిక్ అంతే.
అదే మనకి డైరెక్ట్ వచ్చి చూస్తే తెలుస్తుంది. మనకి వీడియోలో ఒకటి కలర్ చేంజింగ్ కనిపిస్తుంది కానీ లెవెండర్కి సిల్వర్ కాంబినేషన్స్ మేడం.
యాంటిక్ అంటే మొత్తం సిల్వర్ కూడా లేదు, యాంటిక్ సిల్వర్ లో చూస్తాం కదా, అలాంటి జరీ వీవింగ్ అనమాట.
లేదు, యాంటిక్ స్టైల్
బార్డర్స్ అయితే గోల్డ్ జరీ. అది ఎంత ఉంటుందండి కాస్ట్ ఇది?
గోల్డ్ జరీతో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 12,000 రూపీస్ మేడం, 12,000 రూపాయలు, 11,999 ఓన్లీ.
ఓకే, ఇందాక సెల్ఫ్లో చూసాం ఆ బార్డర్, ఇది మనం ఇది కాంట్రాస్ట్లో చూస్తున్నాం.
ఇంకా ఇందులో కాంట్రాస్ట్ ఆ ప్యాటర్న్ వేరే, ఈ ప్యాటర్న్ మేడం. ఇవి ఎందుకంటే సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ అని చెప్పారంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి మన దగ్గర.
వేరు ప్యాటర్న్ వేరు.
ఇది ఇట్లా ట్రై చేయొచ్చు, కాంట్రాస్ట్ అయితే ఇలా వెళ్ళొచ్చు.
అంటే సెల్ఫ్లో అంటే ఇట్లా ట్రై చేయొచ్చు అని, ఇట్లా కాంట్రాస్ట్ అంటే ఇలా వెళ్ళొచ్చు అని. 12,000 రూపీస్
12,000 రూపీస్ ఓన్లీ.
ఇలా అండి. ఇంకా చాలా ఉన్నాయి, సో నాకు అన్ని చూపించాలనే ఉంటుంది, టైం లిమిట్ అనమాట.
<laughs>
ఇంకా అప్ టు మనకి 50,000 రేంజ్ వరకు ఉన్నాయి.
50, 55 ఎనీథింగ్ కస్టమైజింగ్ కావాలన్నా మన స్టోర్లో చేయడం అయితే జరుగుతుందండి.
ఎలాగూ మ్యారేజెస్ దగ్గరకు వచ్చేస్తున్నాయి కదా, కానీ టైం ఇవ్వాలి మళ్ళీ.
Yes, 2 months before order ఇస్తే కనుక మనం ఓన్గా వీవ్ చేయించాం. ఎందుకంటే వాళ్ళ గురించి సపరేట్గా లూమ్ పెట్టాలి, డిజైనింగ్ కావాలి కాబట్టి మినిమం 2 మంత్స్ టైం పడుతుందండి.
అవును, కస్టమైజేషన్
కస్టమైజింగ్ కూడా అయితే మన స్టోర్లో ఉంది.
అది కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. కాకపోతే మీరు కొంచెం టైం ఇచ్చి ఇట్లా ముందుగానే కావాలి అంటే తప్పకుండా చేసిస్తారు.
టైం ఇస్తే
కానీ అంతకు మించి చీరలు అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ ఇస్తారో లేదో తెలియదు. నాకైతే మంచిగా ఇట్లాంటి ప్రైస్ అయితే షాప్ ఓపెనింగ్ అప్పుడు ఇచ్చారు, మళ్ళీ చాలా రోజుల తర్వాత అనమాట.
అవును మేడం.
సో ఇదే ప్రైస్ ఉంటుంది. చాలా క్వాంటిటీలో శారీస్ ఉన్నాయి. అట్ ప్రజెంట్ కూడా 3000 శారీస్ అయితే ఉన్నాయంట. మీరు 25,000 నుంచి మొదలు పెడితే ఇలా 12,000, 50,000 ఏ చీర అయినా కూడా మంచి వీవర్స్ ప్రైస్లో ఒక్క చీర కావాలన్నా తీసేసుకోవచ్చు. సో తెలుసు కదా, కొత్తపేటలో షాప్ అయితే ఉంటుంది వర్షిణి సిల్క్స్.
Kothapet White House new shopping complex first ఫ్లోర్లో అండి. షాప్ నెంబర్ 111, 111.
111.
చాలా ఈజీగా గుర్తుపట్టచ్చు.
ఆన్లైన్ ఈజీగా
చెప్పండి మీరు.
ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సో చూసారు కదా, వీడియో అయితే మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.
Thank you.
మీకు కూడా thank you so much.